Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను ఈ మధ్య కొన్ని steel పాత్రలు తీసుకున్నానండి. అవి ఏంటంటే చిన్న చిన్న బకెట్లు, ఒక దాంట్లో ఒకటి పట్టేస్తాయండి. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి అవి. వాటి మీదకి మూతలు, తర్వాత మరమూతున్న డబ్బాలండి ఒక నాలుగు. మట్టి పాత్రలు మనం వంట చేసుకున్న తర్వాత కింద డైరెక్ట్గా పెట్టుకుంటే పాడవుతాయండి, కాబట్టి వాటికి మట్టులు నాలుగు ఇలాంటి స్టీల్ క్యాన్లు తీసుకున్నానండి. తర్వాత స్పూన్స్ ఏంటంటే మన ఇంట్లో మనం ఓన్లీ చీరలకి వాటికి కాకుండా అప్పుడప్పుడు మన ఇంట్లోకి మన ఆహారానికి మన ఫుడ్కి కావాల్సిన ఇలాంటి వెరైటీస్ కూడా తీసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం ఇప్పుడు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలంటే స్టీల్ని ఇంట్లో బాగా పెంచుకోవాలండి. లేకపోతే మనకి కనపడక, చేతికి అందక, దొరక్క మన ఎదురుగుండా ఉన్న ప్లాస్టిక్ని మనం వాడేస్తామండి. కాబట్టి ఇంట్లో స్టీల్ ఐటమ్స్ని కూడా నేను ఈ మధ్య ఈ విధంగా పెంచుకుంటున్నానండి. ఎందుకంటే ఈ స్టీల్ డబ్బాలు వాటిని కూడా మనం ఏదైనా నేను చట్నీకి వాటికి బయటికి ఏదైనా టిఫిన్ అది పెట్టరావాలన్నప్పుడు కూడా వీటిని వాడుతూ ఉంటానండి. డబ్బాలు అవి పంపిస్తాను. అలాగే ఎవరికైనా ఏదైనా వేసి ఇవ్వాలన్నా ఆ ప్లాస్టిక్ వాటిలో వేసి ఇవ్వబుద్ధి కావట్లేదండి. అందు గురించి ఆ స్టీల్ డబ్బాలు అవి ఇంట్లో ఉంచుకుంటున్నానండి. ఇవి చూడండి చిన్న చిన్నగా ఎంత క్యూట్గా ఉన్నాయో. అంటే మన ఇంటికి ఎప్పుడైనా ఎవరికైనా ఒక పాతి మందికి భోజనం పెట్టాలంటే నెయ్యి వేసుకోవడానికి, అలాగే పచ్చడి వేసుకోవడానికి, సాంబార్కి, కూరకి చిన్నగా క్యూట్గా భలే ఉంటాయండి ఇవి. చాలా ముద్దుగా అనిపించినాయి నాకు. దాంట్లో ఒకటి పెట్టుకోవడానికి కూడా బాగున్నాయండి. వాటి మీదకి సమానమైన మూతలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఆ మూతలు కూడా సమానంగా ఫిట్ అవ్వకపోతే నచ్చదండి, గిన్నెకైనా దేనికైనా ఎప్పుడు కూడా. అందు గురించి అవి కూడా తీసుకున్నాను. తర్వాత స్టీల్ క్యాన్లు కూడా తీసుకున్నానండి. ఎందుకంటే వేరుశనగ నూనె, గానుగ నూనె ఇవి ఇలాంటివి తెచ్చుకోవాలంటే తెచ్చుకుని మనం ఐదేసి లీటర్లు తెచ్చుకుని అలా స్టోర్ చేసుకోవాలంటే మనకి అలాంటి క్యాన్లు కూడా అవసరం అండి. అందు గురించి అవి కూడా తెచ్చుకుంటున్నానండి. ఎప్పుడైనా ఎక్కువ పాలు తెచ్చుకోవాలన్నా అంటే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి ఇది ఒక మార్గం అండి. మన ఇంట్లో అలాంటి వస్తువులు ఎక్కువ ఉంటే అవి ఇవి తీసుకెళ్ళి తీసి తెచ్చుకుంటామండి. నేను ఎక్కడికైనా ఎప్పుడైనా ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ అవసరం ఉంటే స్టీల్ బాటిల్ ఉంటాయండి మన దగ్గర. ఒక అంతేకాకుండా క్యాన్లో ఒక ఐదు లీటర్ల క్యాను మన చేతి సంచిలో పెట్టుకొని అందులో పెట్టేసుకుంటే ఆ క్యాన్తో తాగడానికి, అంటే మనకు అవసరమైనప్పుడు అందులో వాటర్ తాగడానికి కూడా బాగుంటుంది కదండి. ఆ ప్లాస్టిక్ బాటిల్తో వాటర్ కొనకుండా అవాయిడ్ చేయడానికి ఆ క్యాన్లు కూడా నేను ఈ మధ్య ఎక్కువ వాడుతున్నానండి. అందు గురించి ఒక నాలుగు స్టీలు క్యాన్లు కూడా తీసుకున్నాను. ఐదేసి లీటర్లు ఈయన రెండు అండి. అలాగే నాలుగు లీటర్లది, రెండు లీటర్లది అలా తీసుకున్నానండి. బాగుందా అండి నా స్టీల్ కలెక్షను? అంటే మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలంటే ఇలాంటివి తీసుకోవాలండి. మట్టి పాత్రలు డైరెక్ట్గా పెడితే పాడవుతాయి కాబట్టి ఇలాంటి మట్టులు కూడా తీసుకున్నానండి. స్పూన్లు ఏంటంటే మన ఇంట్లో స్పూన్లు ఉంటాయి కానీ ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి కదండి. అందు గురించి కొన్ని స్పూన్లు కూడా తీసుకున్నానండి. నా కలెక్షన్ బాగుందా అండి? అంటే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి మన ఇంట్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి స్టీల్ ఇలాగా పెంచుకోవాలండి. ఆ షింక్ దగ్గర పక్కన ఎప్పుడైనా చిన్నది ఇలాగ స్టాండ్ కొనుక్కోవాలనుకున్నానండి, ఇప్పుడే కుదిరింది. ఏంటంటే చిన్న చిన్న గ్లాసులు అవి కొడు కడుక్కున్నప్పుడు షింక్ దగ్గర అందులో బోర్లించుకోవడానికి ఆ స్టాండ్ చాలా బాగుంటుందండి. ఆ కలెక్షన్ బాగుందా అండి?